అమెరికాను ఉద్దేశించి Iran supreme leader Ayatollah Khamenei తీవ్ర వ్యాఖ్యలు చేశారు. టెహ్రాన్ తమ పట్ల విధేయతగా ఉండాలని అమెరికా కోరుకుంటోందని, అలాంటి ఘోర అవమానాన్ని ఇరాన్ ప్రజలు ప్రతిఘటిస్తారని ఆయన అన్నారు. అలాంటి తప్పుడు అభిప్రాయంతో ఉన్నవారికి వ్యతిరేకంగా ఇరాన్ తన శక్తినంతా కూడగట్టుకొని నిలబడుతుందన్నారు. అమెరికాకు వ్యతిరేకంగా మాట్లాడొద్దని, అగ్రరాజ్యంతో ప్రత్యక్ష చర్చలు జరపాలని అనేవారు కేవలం చూస్తూ ఉంటారని, దానివల్ల సమస్య పరిష్కారం కాదని ఖమేనీ అన్నారు. టెహ్రాన్ చర్చలకు ముందుకు రాకుంటే స్నాప్ బ్యాక్ మెకానిజం ప్రకారం ఐక్యరాజ్య సమితి ఆంక్షలను పునరుద్ధరించనున్నట్లు ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్లు హెచ్చరించాయి. మంగళవారం ఇరాన్, ఐరోపా దేశాల మధ్య చర్చలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. జూన్లో జరిగిన పన్నెండు రోజుల యుద్ధం సందర్భంగా ఇజ్రాయెల్, అమెరికాలు ఇరాన్ అణుకేంద్రాలపై దాడులు చేయడంతో చర్చల నుంచి టెహ్రాన్ వైదొలిగింది. ఇరాన్ను అమెరికా, ఇజ్రాయెల్ అస్థిరపరిచే కుట్ర చేస్తున్నాయని అయతుల్లా ఖమేనీ ఆరోపించారు. శత్రువులను ఎదుర్కొనేందుకు ఇరాన్ ప్రజలు ఐక్యంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.